రైట్, ఇందాక మనం ఫ్లాట్ నెట్టింగ్ ల్యాబ్ చూసాం మనం. ప్రస్తుతం ఇప్పుడు కంప్యూటరైజ్డ్, అంటే దీంట్లో కంప్యూటర్ పైన డిజైన్ చేసి సేమ్ అదే నెట్టింగ్ పూర్తిగా ప్రింట్ కొట్టేస్తే మనకి ఇక్కడ ప్రింట్ వస్తుంది. మేడం ఉన్నారు, మాట్లాడదాం. మేడం, ఇందాక మనం ఫ్లాట్ నెట్టింగ్ ల్యాబ్ గురించి మాట్లాడదాం, దీని గురించి.
అవును. అక్కడ కరెక్ట్. అక్కడ మీరు ఫ్లాట్ నిట్టింగ్ ల్యాబ్లో మాన్యువల్గా చేయటం చూస్తారు. ఇక్కడేమో కంప్యూటరైజ్డ్ నిట్టింగ్ ప్రాసెస్ చూస్తారనమాట.
ఓకే.
సో ఏ డిజైన్ అయినా స్టూడెంట్స్ ఏం కావాలంటే ఆ డిజైన్ని వీళ్ళు ఇక్కడ గ్రాఫికలీ ఇక్కడ డెవలప్ చేస్తారనమాట.
ఓకే.
కలర్స్, తర్వాత ప్యాటర్న్స్, చాలా ప్యాటర్న్స్ ఉంటాయి అన్నమాట. జకార్డ్ టైప్, ల్యాడర్ అని ఇట్లా ఇట్లా మీకు ఇది కనపడుతుంది.
టెక్స్ట్ కూడా పెట్టొచ్చు, నేమ్, లెటర్స్ కానీ.
అచ్చా, టెక్స్ట్ కూడా పెట్టవచ్చు, లోగోస్ ఇవ్వచ్చు, అవన్నీ అట్లాంటివి చాలా కాంప్లికేటెడ్ అండ్ సొఫిస్టికేటెడ్ డిజైన్స్ని చాలా ఈజీగా ఈ గ్రాఫ్స్ ద్వారా ఇక్కడ సిస్టంలో తయారు చేసి
ఓకే. సో మాన్యువల్గా మనం చేసేదానికంటే చాలా తక్కువ టైంలోనే మంచి అవుట్పుట్ కూడా బాగా వస్తుంది,
తక్కువ టైంలో అండ్ చాలా వేరియేషన్స్ చేయొచ్చు, డిజైన్ వేరియేషన్ అండ్ ఈజీగా త్వరగా అయిపోతాయి అన్నమాట.
చేయొచ్చు. ఓకే.
సో ఇక్కడ చేసిన దాని అవుట్పుట్ ఆ సిస్టంలో మనకి ఫ్యాబ్రిక్ రూపంలో బయటకు వస్తుంది అనమాట.
ఓకే. సో ఏంటి మేడం, అక్కడ మాన్యువల్గా ఎన్ని డేస్ ఉంటుంది కోర్సు, తర్వాత దాని తర్వాత ఇది ఎన్ని రోజులు ఉంటుంది?
లేదు, ఇది ఒక్కొక్క సెమిస్టర్లో ఒక్కొక్క స్టేజ్లో వీళ్ళు నేర్చుకుంటూ వస్తారనమాట. ఒక సెమిస్టర్ మొత్తం వాళ్ళు మాన్యువల్గా చేస్తారు.
ఓకే.
అందులో బాగా కాన్ఫిడెంట్గా తర్వాత ఎక్స్పర్టీస్ వచ్చేసినాక నెక్స్ట్ స్టేజ్లో వీళ్ళు కంప్యూటర్ మీదకి వస్తారు.
Right.
So step by step hand flat knitting అంటే నిట్టింగ్ నీడిల్స్తో, తర్వాత మెషిన్ మీద, తర్వాత కంప్యూటరైజ్ మెషిన్స్ మీద, ఈ విధంగా వీళ్ళు ఎవ్రీ స్టేజ్లో 3-4 సెమిస్టర్స్ ఆల్రెడీ ఇందులోనే చేస్తారు. దీని మీద వచ్చే ఫ్యాబ్రిక్ని తీసుకొని మళ్ళీ వాళ్ళు గార్మెంట్స్లోకి డిజైన్ చేస్తారు.